ఎంతవరకు చదివించాలనుకుంటే అంతవరకు చదివించొచ్చు.
నా బిడ్డ ఫ్యూచర్ గురించి మీరేం దిగులు పడక్కర్లేదు. వాణ్ణి ఎలా పెంచాలో నాకు తెలుసు.
ఆవిడ ఎమోషనల్ అవుతున్నారు. మీరైనా కొంచెం చెప్పండి.
చాలు, నువ్వు మాకు హెల్ప్ చేస్తున్నావని అశోక్ తప్పు కనుకుంటున్నాడు.
నేను మీకు హెల్పే చేస్తున్నాను.
నువ్వు ఏ హెల్ప్ చేయక్కర్లేదు. మిగతా వాళ్ళెలా అనుకుని మాతోనే బేరాలాడుతున్నావా? ఇంకొక్క నిమిషం ఇక్కడ ఉన్నావో మర్యాద దక్కదు. బయటికెళ్ళు,
తప్పు చేస్తున్నారు.
పో.
తను టీవీలో న్యూస్ రీడర్ కదూ?
రాణీజీ, నాకంటే బెటర్గా ఎవరు బేరం మాట్లాడలేరని మీకు తెలుసు. నా వల్లే కాలేదు, అయినా పని అయిపోతుంది.
అశోక్,
ఇది ప్రాణాలతో ఉండాలంటే మీరందరూ ఈ విషయాన్ని తాగేసి ప్రశాంతంగా పైకెళ్ళిపోవాలి.
దున్నపోతుల్లో వచ్చి ఆడపిల్లల మీద చేయి చేసుకుంటారా? సిగ్గులేదు.
తాగండి.
నన్ను వదులు, నేను తాగుతాను.
తాగో. ఏమైందిరా?
పెద్దవాళ్ళు ఇద్దరు త్వరగా పోతారు. చిన్నపిల్ల కూడా విషయం తాగి చచ్చింది. ఇప్పుడు ఏం చేద్దాం?
ఇది మాత్రం ప్రాణాలతో ఏం చేస్తుంది? దీన్ని కూడా వాళ్ళతో కూడా పంపించేద్దాం. రేయ్, ఆ బాటిల్ ఇటు. రేయ్, దీన్ని పట్టుకో.
నా బిడ్డ చచ్చిపోతాడు.
రేయ్, నోరు తెరువు. రేయ్, కదలకుండా గట్టిగా పట్టుకో.
మనందరిది ఒకే కుటుంబం అని నీకెన్నోసార్లు చెప్పాను, నువ్వు వినలేదు. ఇప్పుడు నిన్ను చంపడం కంటే వేరే దారి లేదు అశోక్.
ఒక తప్పు ఇంకో తప్పుని సరిదిద్దినట్టుగా చరిత్రలో లేదు.
ఎందుకు నవ్వుతున్నావు?
సంతోషంగా ఉంది.
చస్తున్నందుకు సంతోషమా?
కాదు, అనుమానించింది నిజమైనందుకు సంతోషంగా ఉంది.
ఉఠావు సాలేకు, ఉఠావు. లేపరా. ముందు నీ బంధాలు చచ్చాయి, తర్వాత నీ గౌరవం చచ్చింది. ఇప్పుడు నువ్వు అనాథగా చావబోతున్నావు.
చావును తలుచుకుని నేను భయపడలేదు, కానీ మీ ఒక్కొక్కరు భయపడతారు. అందుకు నేను గ్యారంటీ.
బాబాయ్ గారు, వదినా, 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 దీది, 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 లేదు, దీది, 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 దీది.
జరిగిన అన్యాయాన్ని నిలదీసేందుకు అశోక్ చచ్చి బతికాడు. జరిగిన ఘోరాన్ని చెప్పడానికి నేను మరణంతో పోరాడాను. దేశద్రోహి అనే బిరుదు చావు కంటే దారుణమైంది. రాజకీయం అంటే అధికారం, అధికారం అంటే అక్రమాలనుకునే వాళ్ళని వేళ్లతో సహా పీకి పారేయాలనుకున్నాడు అశోక్. ప్రజల రక్తాల్ని పీల్చి సంపాదించిన డబ్బుని వాళ్ళకి లేకుండా చేయాలనుకున్నాడు. సంజయ్ ఏ నాకంతా. అశోక్ కూడా సంజయ్ అంటే ప్రాణం. సంజయ్ అశోక్ ని ఒక రోల్ మోడల్ గా చూశాడు. అతని మరణాన్ని అశోక్ భరించలేకపోతున్నాడు. ఇది కక్ష తీర్చుకునే చర్య కాదు, న్యాయమైన పోరాటం. He's at war.
నేను ఇప్పటివరకు చేసిన తలుచుకుంటే నాకే అదోలా ఉంది. సారీ మాయా, అశోక్ ఎందుకు ఈ విధంగా చేశాడో నాకు ఇప్పుడు అర్థమైంది. And I'm sorry for Sanjay.
Oh my God.
Baby, baby, ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు baby? Please.
Sorry Maya, we're very sorry. తప్పు చేసాం
బేబీ, బేబీ, మనం ఏం తప్పు చేయలేదు బేబీ. నువ్వు అనుకున్నట్టు నిజంగానే వాళ్ళు చాలా మంచి వాళ్ళు. Please listen to my say.
It's okay Arjun. ఇంత జరిగిన తర్వాత నువ్వు హెల్ప్ చేయవని నాకు తెలుసు. అనితని జాగ్రత్తగా చూసుకో. Take care.
ఇదే నీ దగ్గర నాకు నచ్చింది. నేను హెల్ప్ చేస్తానని నువ్వే డిసైడ్ చేస్తావు, నేను హెల్ప్ చేయనని కూడా నువ్వే డిసైడ్ చేస్తావా? నాకు తెలియకుండా నేను చాలా తప్పులు చేశాను, వాటిని నేనే కరెక్ట్ చేసుకుంటాను. నాకు ఒక అవకాశం ఇవ్వు.
చచ్చిపోయింది నా 45 ఏళ్ల స్నేహం కాదు, చచ్చిపోయింది నా నీడ. 2 రోజులు ఏడ్చి మర్చిపోయే విషయం కాదు ఇది.
మిస్టర్ శర్మ గారి మరణం మిమ్మల్ని ఎంతగా బాధించుంటుందో నాకు తెలుసా. అశోక్ని పట్టుకున్నాం, వాడిప్పుడు నా కస్టడీలో ఉన్నాడు.
Ashok Kumar, bomb squad specialist. Records అన్ని బానే ఉన్నాయి. ఉన్నట్టుండి ఎలా పోలీస్ డ్రెస్ వేసుకున్న నువ్వు టెర్రరిస్ట్గా మారే?
నాకు కావాల్సిన వ్యక్తి ఒకడు ఉండేవాడు. మిమ్మల్ని చూస్తుంటే అతనే గుర్తుకొస్తున్నాడు. ఆ రోజు హాస్పిటల్ లిఫ్ట్లోనే మీతో చెప్దాం అనుకున్నాను. Wrong timing.
నువ్వు ఏటీఎస్లో ఉన్నవాడివి. విచారణ ఎలా ఉంటుందో నీకు తెలుసు. So talk.
మీ వైఫ్ ప్రెగ్నెంట్గా ఉన్నారు కదా, ఎన్నో నెల?
ఏంటి బెదిరిస్తున్నావా?
Don't be silly, ఊరికి అడిగానంతే.
రే, నీ ఆటలు నాతో పెట్టుకోకు. నిన్ను ఎలా మాట్లాడించాలో నాకు తెలుసు.
టైం వేస్ట్ చేసుకోకండి. ఇంకో 5 నిమిషాలు ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను.
నేనుండగా అలా జరగదు.
సార్, జేసీబీ మిమ్మల్ని చూడడానికి వచ్చారు.
అశోక్, నన్ను చంపడం వల్ల ప్రాబ్లం సాల్వ్ అవ్వదు. నిన్ను కూడా చంపకుండా వదలరు.
పిరికి వాడు ప్రతిక్షణం చస్తూ బతుకుతాడు. కానీ దేనికి భయపడిన వాడికి ఒక్కసారి చావు. అది ఏ రోజు వచ్చినా సరే.
సారీ, నేను అపార్థం చేసుకున్నాను. నువ్వు అడిగినవన్నీ చేసి పెడతాను. Sorry man, sorry chief. నేను చీఫ్ అని పిలవచ్చుగా?
నీ అశోక్ మా సీనియర్ ఆఫీసర్ని నడి రోడ్లో కాల్చి చంపేశాడు. నువ్వు 20 ఏళ్లుగా వాడితో ఉన్నావు. ఇప్పుడు వాడు ఏం ప్లాన్ చేస్తున్నాడో, ఎక్కడుంటాడో నీకు తప్పకుండా తెలుసుంటుంది. నీ ప్రాణాలు కాపాడుకోవడానికి ఇప్పుడు నీకున్న ఒకే దారి
సార్
అశోక్ అగేన్స్ట్గా అప్రూవర్గా మారు. నిన్ను వదిలేస్తాను.
సార్, నేను మీకు బెటర్ చాయిస్ ఇస్తాను. అందరూ మీరు చేసిన తప్పులు ఒప్పుకొని అప్రూవ్స్ అవ్వండి. అశోక్ మిమ్మల్ని వదిలేస్తాడు. ఆ తర్వాత మీరు ఆయన్ని వెతకాల్సిన అవసరమే ఉండదు. ఏమంటారు?
రాఘవ డిస్క్ లో ఉన్నవన్నీ స్విస్ బ్యాంక్ అకౌంట్స్. మినిస్టర్ కి బినామీ శర్మ, రమ్య రాధాకృష్ణ, ఏసీపీ మిలింద్, చీఫ్. వీళ్ళ అకౌంట్స్ మాత్రమే కాదు, చాలా మంది పొలిటీషియన్స్ అకౌంట్స్ ఉన్నాయి. కోట్ల కోట్ల డబ్బులు దాచిపెట్టుకున్నారు.
చాలా మందిని మోసం చేసి వాళ్ళ రక్తాన్ని పీల్చి దాన్ని డబ్బుగా మార్చి స్విస్ బ్యాంక్ లో దాచుకున్నారు.
ఆ మొత్తం డబ్బుని ఈ అకౌంట్లోకి మార్చు.
ఇదెవరి అకౌంట్?
టైం వచ్చినప్పుడు చెప్తాను.
టైం వచ్చి ఓ సరే సరే, మర్చిపోకుండా చెప్పండి.
మహాదేవరాణి మాత్రమే కాదు, వాడికి సంబంధించిన అందరి డబ్బు తీసి వాళ్ళు చేసిన అవినీతిని ఎక్స్పోజ్ చేసి అందరినీ సమూలంగా నాశనం చేస్తాను.
చీఫ్, అన్బిలీవబుల్, ఎవరి అకౌంట్లో డబ్బులు లేవు, ఓన్లీ మినిమం బ్యాలెన్స్ మాత్రమే ఉంది.
షిట్ అనుకున్నాను. ఆడిటర్ శ్రీరామ్ రాఘవ ఇంట్లోంచి హార్డ్ డిస్క్ మనం తెచ్చాక మొత్తం డబ్బును వాళ్ళు లాగేశారు.
ఇక్కడ కాకపోతే ఇంకెక్కడ దాచిపెట్టుంటారు? Come on baby, show, come on show. Yes chief, మొత్తం డబ్బుని ఇదిగో ఒక అకౌంట్లోకి మార్చేశారు. అండ్ ఆ అకౌంట్ దుబాయ్లో ఉంది.
ఎవరి పేరుంది?
Oh, it's a babe, Deeksha.
Deeksha.
Deeksha Rani, Mahadevarani ఒక్కగానొక్క కూతురు. I think Mahadevarani వాడి డబ్బుని, వాడికి సంబంధించిన వాళ్ళ డబ్బుని సేఫ్గా వాడి కూతురు పేరుకు మార్చేశాడు. Very clever, smart move. లాగించాలి.
ఎవరిని, దీక్షనా?
డబ్బున్రా.
ఓ I'm sorry, అది చేయొచ్చు, కానీ అందులో ఒక చిన్న ప్రాబ్లం ఉంది. ఆ అకౌంట్ నేను బ్రేక్ చేయాలంటే దీక్ష ఫింగర్ ప్రింట్స్ కావాలి. అది ఇక్కడి నుంచి కుదరదు.